C.M.O నిధులతో కొన్న ఫర్నిచర్ను జగన్ తన ఇంట్లో పెట్టుకోవడంలో ఆంతర్యమేంటని మంత్రి గుమ్మడి సంధ్యారాణి ప్రశ్నించారు. నాడు మాజీ స్పీకర్ కోడెల శివప్రసాద్ ఫర్నిచర్ తీసుకెళ్లామని లేఖ రాసినా ఆయనపై దొంగ అని ముద్ర వేశారని మండిపడ్డారు. కోడెల శివప్రసాద్‌ను మానసిక క్షోభకు గురిచేసి హత్య చేశారని విమర్శించారు. నేడు లక్షల రూపాయలు విలువ చేసే ఫర్నిచర్ను తన ఇంట్లో దాచుకున్న జగన్పై ఏ కేసు పెట్టాలో చెప్పాలని నిలదీశారు.
ఆ రోజు కోడెల శివప్రసాద్ గారు 2 సార్లు లెటర్ రాశారు. నేను మాజీ స్పీకర్ని అయిపోయాను, మీరు ఫర్నిచర్ అంతా తీసుకెళ్ళండి అని 2 సార్లు లెటర్ రాస్తే కనీసం ఆ లెటర్లకు స్పందించకుండా ఆయన మానసికంగా కృంగదీసి ఆయన రాసినటువంటి లెటర్ బయట పెట్టకుండా కేవలం ₹1,00,000 విలువ చేసే ఫర్నిచర్ని ఆయన దొంగతనం చేశారంటూ ఆయన మానసికంగా ఆయన క్షోభకు గురి చేసి ఆయనే ఆత్మహత్య చేసుకునే విధంగా ప్రేరేపించి ఆయన్ని హత్య చేశారు జగన్మోహన్ రెడ్డి అండ్ కో కలిపి. ఈరోజు నువ్వు చేసింది ఏంటయ్యా? ఆ రోజు ఆయన దొంగ అన్నావు, ఈరోజు మీరు గజ దొంగ. మరి ఇప్పుడు మీ మీద ఎన్ని కేసులు పెట్టాలో మీరే చెప్పండి.